Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallari లో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ Kalasapudi SrinivasaRao గారు రచించిన కథ Death Certificate వింటారు. ఇంటిల్లిపాది ఒక్కసారి భోరుమని ఏడ్చారు. ఆ ఇంటి నుండి అప్పుడే ఒక ఆత్మ ఆనంద అమృత అనిర్వచనీయ లోకాలకు పయనించింది. అప్పటిదాకా రాగద్వేషాలకి నవరసాలకి అనుక్షణం స్పందించే కోటానుకోట్ల కణాల నిరంతర కార్యక్రమాల కర్మాగారం నిర్జీవమై కట్టై శవమైపోయింది ఆ ఇంట. డాక్టర్ వేదాంతిలా వేరే కేసుకు వెళ్ళిపోయారు. చుట్టుప్రక్కల ఇళ్లల్లో మనుషులు ఏడుపులు విని పరిగెత్తుకొచ్చారు. పెరటిసాలలో ఉన్న ఆవు కళ్ల నుండి నీళ్లు కారుతున్నాయి. అంబా అని అనువదించలేని భాషలో పదే పదే అరిచింది. చావు మబ్బు మెల్లగా కమ్ముకుంటున్నది ఆ ఇంటిపైన. కావలసింది కానివ్వండి, మహానుభావుడు మరిక లేడు. గొప్ప మనసున్న మనిషి, అయిన వాళ్లకు అన్యాయం చేసిపోయాడు. గొప్ప భోగి మారాజు, ఛ గొప్ప యోగండి. ఇటువంటి అనాలోచిత అసందర్భ అవాకులు చవాకులతో కాలం ముల్లుని ఆగిపోకుండా ఉంచడానికా అన్నట్టు అడపా తడపా మాటలు వినిపిస్తున్నాయి. చెయ్యాల్సిన పనులను కానివ్వండి. ఏ పని చేయకూడదని నిశ్చయించుకున్న వాళ్ళు అప్పుడప్పుడు అంటూనే ఉన్నారు. చెయ్యవలసిన పనులు చెయ్యాలని తెలిసిన వాళ్ళందరికీ ఆ పనులు చేయడానికి డబ్బులవుతాయని తెలుసు. అది చాలా అవుతుందని కూడా తెలుసు. ఆ ఖర్చే మిగిలిన వాళ్ళని చెయ్యమని ప్రోత్సహించడానికి కారణం. ఎవరు ఖర్చు పెట్టడానికి ముందుకొస్తారో వాళ్లకి సలహా ఇవ్వడానికి, సహాయం చేయడానికి అందరూ సిద్ధపడుతున్నారు. ఇటువంటి సమయాల్లో ఖర్చు పెట్టడానికి ముందుకు వచ్చే ఒక్క మనిషి అందరి ముందు శవంగా పడుకుని ఉన్నాడు. ఖర్చు పెట్టవలసిన బాధ్యత ఉన్న ఇద్దరు కొడుకుల్లో పెద్దవాడు పట్నంలో ఉన్నాడు, రెండోవాడు నిరుద్యోగి. ఏడుస్తూ తల్లితో పాటు శవం పక్కనే ఉన్నాడు. తండ్రి పోయిన బాధతో కూతురు, ఖర్చు పెట్టాల్సి వస్తుందేమోనన్న భయంతో పొరుగూళ్ళో తాలూకాఫీసులో గుమాస్తాగా ఉన్న అల్లుడు అక్కడే ఉన్నారు. జీవులు ఖర్చు లేకుండా పుట్టి ఖర్చు లేకుండా చనిపోవడం ప్రకృతిలో సహజం. అటువంటి సహజమైన కార్యక్రమాన్ని నేటి నాగరిక సమాజంలో మనిషి తన తెలివితేటలతో ఖర్చు తప్పని కార్యక్రమంగా మార్చాడు. ఖర్చున్న చోట లాభం కూడా ఉంటుంది. ఇలాంటి ఖర్చులో లాభం పొందే వ్యక్తి లింగమూర్తి. ఏ విధంగా తెలుసుకుంటాడో గాని ఆ చుట్టుప్రక్కల ఊళ్లల్లో ఏ వ్యక్తి చనిపోయినా ప్రాణం పోయిన గంటలోపే శవం ఉన్న ఇంటి ముందు వాల్తాడు. పరిస్థితి గమనించి రంగంలోకి దూకుతాడు. అటువంటి లింగమూర్తి స్కూటర్ చప్పుడు ఆ ఇంటి ముందు ఆగగానే అక్కడున్నవాళ్లు అమ్మయ్యా అన్న మాట నోటితో అనకపోయినా వాళ్ల కళ్లల్లో కనిపించింది. లింగమూర్తి సరాసరి శవం దగ్గరికి వెళ్లి ఒక నమస్కారం చేశాడు. చనిపోయిన ఆయన భార్యని గుర్తించి ఆమెతో, అమ్మా, మహానుభావులాయన ఏ పుణ్యలోకాలకో పయనమయ్యారు. అంత్యక్రియలని అశ్రద్ధ చేయరాదు. ఆ పూచి నాది అని ఆమె అంగీకారం కోసం అడిగినట్టు కాకుండా అడిగి ఆమె అంగీకారపు చూపులని వెతికి పట్టి అంత్యక్రియల బాధ్యతని అవలీలగా భుజం మీద వేసుకున్నాడు లింగమూర్తి. వెంటనే రెండో కొడుకుని లేపి బయటికి తీసుకెళ్లి పెద్ద కొడుకు మిగిలిన చుట్టాలందరి అడ్రస్లు తీసుకున్నాడు. వారందరికీ రమ్మనమని టెలిగ్రాములు ఇమ్మని ఒక అసిస్టెంటును పిలిచి పురమాయించాడు. ఇంకో అసిస్టెంటును పిలిచి ఇక్కడే ఉండి ఆ ఇంట్లో వాళ్లకి, ఆ ఇంటికొచ్చిన వాళ్లకి కావలసిన కాఫీ, టీ అవసరాలని చూడమని ఆర్డర్ వేశాడు. వాళ్లకు కావలసిన డబ్బులిచ్చి స్కూటర్ ఎక్కి వెళ్ళిపోయాడు. 5 రోడ్ల జంక్షన్లో టీ కొట్లో ఒక డబుల్ స్పెషల్ టీకి ఆర్డర్ ఇచ్చి కూర్చున్నాడు లింగమూర్తి. అక్కడే చెల్లాచెదురుగా ఉన్న లింగమూర్తి అసిస్టెంట్లు అతని చుట్టూ చేరారు. ఒకడి వైపు చూసి, రాయ్, బంద వీధిలో శవానికి సాయంత్రం 4 గంటలకి శవదహనం, కావలసిన సామాను ఏర్పాట్లు చూడు. కాంట్రాక్ట్ మాట్లాడడం అవ్వలేదు కానీ పని మొదలు పెట్టాలి. అంతా అరువులా ఉంది చూడబోతే, కాస్త జాగ్రత్త. మరొకడి వైపు చూసి, ఎక్కడున్నా సరే విఏఓని వెతికి పట్టుకో. Death Certificate ఫారం నింపించి సంతకాలు పెట్టించి మున్సిపాలిటీ ఆఫీసులో స్వయంగా ఇచ్చి మరీ నా దగ్గరికి 3, 3:30 మధ్య రమ్మను ఏ అన్నాడు. అప్పుడే వచ్చిన వేడి టీ తాగుతూ ఆ టీ కొట్టునే ఆఫీస్ చేసుకుని చెయ్యవలసిన పనులని పురమాయిస్తూ రావాల్సిన డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఒక 2 గంటల పాటు తన వ్యాపారాన్ని కొనసాగించాడు లింగమూర్తి. తర్వాత తద్దినం భోజనానికి ఇంకో ఇంటికి వెళ్ళాడు. అక్కడ సుష్టుగా భోజనం చేసి పనులెలా జరుగుతున్నాయో చూడ్డానికి ఉదయం పనులు పురమాయించిన బందవీధి ఇంటికి వచ్చాడు. మధ్యాహ్నం అయింది. అప్పటికి ఆ ఇంట్లో శవం ఉందని ఆ వీధి మొదలులోనే తెలిసేలా వచ్చేపోయే జనం, ఏడుపులు, అంత్యక్రియకై శవాన్ని తీసుకువెళ్లడానికి చేయబడుతున్న పాడే ఏర్పాటుతో ఆ వీధికి చావుకళ వచ్చేసింది. అప్పటికే విఏఓ వినయంగా ఒక పెద్ద కాగితాన్ని నింపించి శవమై వాకిట్లో పడుకుని ఉన్న వ్యక్తి ఆ వ్యక్తి అని చెప్పబడుతున్న వ్యక్తేనని, నిజంగానే చనిపోయాడని పూర్తిగా నిశ్చయించుకుని సంతకాలు తీసుకుని వెళ్ళాడు. పై ఊళ్ల నుండి రావలసిన చుట్టాలు ఒక్కొక్కరే వస్తున్నారు. సరిగ్గా 3 గంటలకి పెద్ద కొడుకు భార్యా పిల్లలిద్దరితో వచ్చాడు. కొద్దిసేపు అతన్ని కుటుంబ సభ్యులతో గడపనిచ్చి లింగమూర్తి అతన్ని వ్యవహారం మాట్లాడ్డానికి ప్రక్కకు తీసుకెళ్లాడు.
జరగవలసిన కార్యక్రమం, ఖర్చు వివరాలు తెలిపాడు. అంత్యక్రియలకెంత, మొదటి మాసికం దాకా ఎంత, మొదటి తద్దినం దాకా అయితే ఎంత, ఇంతేకాక ఈ పనులన్నీ ఏ తరహాలో చేస్తే ఎంతవుతుంది, రాజమండ్రి వెడితే ఎంతవుతుంది, కాశీదాకా అయితే ఎంత, ఆ ధరలు ఆ కార్యక్రమం వివరాలు విని పెద్ద కొడుకు, ఇంత ఖర్చా, ఇంత పనా? ఆశ్చర్యము, బాధ, ఖర్చు వలన వచ్చిన భయం కలిసిన గొంతుతో అన్నాడు. మీరేమీ కంగారు పడవద్దు, ఈ ఖర్చంతా అన్నదమ్ములిద్దరూ పంచుకోవాలి అన్నాడు లింగమూర్తి. మా తమ్ముడికి ఇంకా ఉద్యోగం లేదు, నా దగ్గర అంత డబ్బు లేదు అన్నాడు పెద్ద కొడుకు. మరేం పర్వాలేదు, ఈ ఇల్లు మీదే కదా, మీ నాన్నగారి పెన్షను బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి కదా, మీరు అనండి చాలు, అంతా నేను చూసుకుంటాను. ఈ ఊళ్ళోనే జరిపించేద్దాం. పెద్ద కొడుకుగా మీరు నిలబడితే చాలు, డబ్బు విషయంలో ఇబ్బంది ఏమీ రాకుండా, చెడ్డ పేరు రాకుండా, భేష్ పెద్ద కొడుకు చేయాల్సిందంతా శాస్త్రప్రకారం జరిపించాడన్న పేరొచ్చేలా నడిపించే బాధ్యత నాది అని ఈ వృత్తిలోని తన అనుభవాన్నంతా ప్రదర్శించి ధైర్యం చెప్పి చివరిగా ఏమంటారు అని అడిగాడు లింగమూర్తి పెద్ద కొడుకుని. సరే, అలాగే కానియండి అన్నాడు పెద్ద కొడుకు. ఆ రోజు కార్యక్రమం అంతా లింగమూర్తి పద్ధతి ప్రకారం జరిపించాడు. సాయంత్రం వెళ్ళిపోయే ముందు ఎంతో కొంత డబ్బు ఇమ్మని అడిగాడు. కట్టుబట్టలతో రైలు ఛార్జీలతో మాత్రమే బయలుదేరానని పెద్ద కొడుకు, ఇంట్లో ఎంతుందో తెలియదని రెండో కొడుకు, మొత్తం మీద తన దగ్గర డబ్బు లేదని, తండ్రి బ్రతికి ఉన్నవాళ్లు ఇలాంటి ఖర్చులు పెట్టకూడదు కాబట్టి సహాయం చేయడం లేదని అల్లుడు, అదే విషయాన్ని రకరకాల వంకలతో దగ్గరి బంధువులు చెప్పారు. మరేం పర్వాలేదు, తర్వాత చూసుకుందాం అని లింగమూర్తి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి నుండే ఆర్థికపరమైన ఆలోచనలు, లెక్కలు అందరి బుర్రల్లో చోటు చేసుకున్నాయి. మర్నాడు తల్లి చెప్పగా అందరూ సమిష్టిగా తెలుసుకున్నది ఏమిటంటే, గత ఏడాదిగా ఆ ఇంట్లో తండ్రి జబ్బేగాని నిలవ డబ్బేమీ లేదని, ఆఖరి 500 రూపాయలు కూడా ఆ ముందు రోజు తెల్లవారుజాము నుండి అయిన వైద్యం ఖర్చుతో తండ్రి ప్రాణంతో పాటు ఇల్లు విడిచిపెట్టిపోయాయని. అయితే ఆస్తి మాటేమిటి, పింఛన్ మాటేమిటి, బ్యాంక్ అకౌంట్ల సంగతేమిటి? ఆయనకున్న డబ్బంతా ఆయన పింఛన్ అకౌంటు, ఒకే ఒక్క ఫిక్స్డ్ అకౌంటు, ఇవి కాక ఇల్లు, అంతే. అప్పుల సంగతి ఏమీ తెలియదు అప్పుడే. నికరంగా వీటి నుండి వచ్చే డబ్బెంత అన్నది అంచనా వేయడంలో అందరి బుర్రలు పనిచేస్తున్నాయి.
మర్నాడు ఉదయాన్నే లింగమూర్తొచ్చి విషయం తెలుసుకుని బ్యాంకు పనులు ఎలా చెయ్యాలో వివరంగా చెప్పాడు. ఇంట్లో కావలసిన వస్తువులున్నాయో లేవో కనుక్కున్నాడు. ఇంట్లో మనుషులు చాలామంది ఉన్నా విస్తర్ల దగ్గర కూర్చోడానికే కాని వండి వడ్డించడానికి ఎవ్వరూ ముందుకు రారని వంట మనిషిని కూడా ఏర్పాటు చేసి వెళ్ళాడు. వివరాలు కనుక్కోవడానికి 10వ గంటకల్లా కొడుకులిద్దరూ బ్యాంకుకు వెళ్లారు. అయ్యో, ఆయన పోయారా? అయితే ఆ అకౌంట్లు కూడా డెడ్డే. 2-3 నెలల నుండి కనిపించకపోతే ఊరు వెళ్లారనుకున్నాం. ఆయన పేరునున్న పింఛను ఫిక్స్డ్ అకౌంట్స్లో నుండి డబ్బులు తీసి ఆ అకౌంట్లు క్లోజ్ చేయాలంటే ముందు ఆయన Death Certificate municipal office నుండి మీ అమ్మగారి పేరు గాని మీలో ఎవరి పేరు గాని లీగల్ హెయిర్ సర్టిఫికేట్ మండల ఆఫీస్ నుండి తీసుకొచ్చి కొన్ని కాగితాలు నింపాలి. అవి మీరు ఎంత త్వరగా తీసుకురాగలిగితే ఆ అకౌంట్లకు అంత త్వరగా జీవం పోసినవారవుతారు అని చెప్తూ ఆయన అకౌంటున్న లెడ్జర్ పుస్తకాన్ని తెరిచి చూసి బ్యాలెన్స్ 10,000 దాటిపోయిందే, అయితే ఫైలు పై ఆఫీస్కి పంపాల్సిందే, అంటే కనీసం మరో 10 రోజులవుతుంది ఆ బ్యాలెన్స్ మీకు అందేసరికి. ఇది కాక మీ అమ్మగారికి రావలసిన పెన్షన్ ఏర్పాట్లకి ఆ తర్వాత మరో నెల 2 నెలలు పడుతుంది. మరి మీ ప్రయత్నాలు మీరు చేసి ఆ సర్టిఫికెట్స్తో రండి అని సానుభూతితో చెప్పారు బ్యాంకు వాళ్ళు. అన్నదమ్ములిద్దరూ ఆలోచనలో పడ్డారు. అంతా కలిపి 500 కంటే ఎక్కువ లేదు చేతిలో. అది తిరుగు ప్రయాణపు ఖర్చులకు గట్రా అని రైలెక్కే ముందు తోటి గుమాస్తా దగ్గర చేబదులు తీసుకుని వచ్చినది. కర్మ చెయ్యాలి, అది ఖర్చుతో కూడుకున్నది. అది కాక ఇంటి నిండా జనం, వాళ్ళందరికీ వంటలు గట్రా, చాలా ఖర్చే. బ్యాంకులో 10,000కి పైనే ఉంది, కానీ అది ఎప్పుడొస్తుంది? మరిప్పుడెలా? ఎలా అన్న ప్రశ్నకి సమాధానం మర్నాడు లింగమూర్తిచ్చాడు. కర్మకి 12,000, మీ పై ఖర్చుకు ఒక 3,000, మొత్తం 15,000. తక్షణమే మీకు నూటికి నెలకి 3 రూపాయల వడ్డీతో హామీ పత్రం లేకుండానే ఇప్పిస్తాను. మీ డబ్బులు రాగానే వడ్డీతో సహా వెంటనే తీర్చేయండి. ఎంత తొందరగా తీరిస్తే మీకు అంత వడ్డీ మిగులు. ఆ తర్వాత ప్రతి నెలా మాసికానికి 500 ఇవ్వండి. ఆఖరిగా మొదటి తద్దినం ఖర్చుకు 3,000 జాగ్రత్త చేసి ఉంచండి. ప్రాణం చెప్పా పెట్టకుండా ఎప్పుడు పడితే అప్పుడు పోవచ్చు, కానీ తద్దినం మాత్రం ఎప్పుడు వచ్చేది ఏడాది ముందు నుండే తెలుస్తుంది కదా. అప్పు ఏర్పాటుకి మీరు సరే అంటే సరి, అన్ని ఏర్పాట్లు దక్షిణతో సహా నేను చూసుకుంటాను. కాదు అంటారు, మీరు భారం వహించి డబ్బు ఏర్పాటు చేసుకోండి, నేను నిలబడి పని నడిపిస్తాను.
ఏ విషయమూ ఆలోచించుకుని రేపుదయానికల్లా నిశ్చయం చెయ్యండి అని లింగమూర్తి చెప్పాడు. అంతా విని ఏమీ మాట్లాడని వాళ్ల మొహంలో మొహం పెట్టి, కాదంటారు లేదా ఇంతకన్నా తక్కువలో కానిచ్చేద్దామంటారు, అది ఎంతో చెప్పండి, దానికి తగ్గట్టు ఎలా చేయాలో చెప్తాను. రెండూ కాదంటారు, మరొకరిని చూసుకోండి. నిన్నటి ఖర్చు ఫీజు మొత్తం 3000 ఇప్పించండి, నేను వెంటనే వెళ్ళాలి. వెలంవారి వీధిలో క్రిందికి దించను మీదను పెట్టను అన్నట్టుగా కేసు ఒకటి ఉందని కబురు వచ్చింది అని పక్కా వ్యాపారంగా చెప్పాడు. మరోలా చేయడానికి ముందుకు రాలేదెవ్వరు. ఆ ఖర్చులకు సరిపడ డబ్బు ఎవరి దగ్గరా లేదు. అన్ని ఖర్చులు పెట్టుకుంటానంటున్నాడు, పైగా ఇంటి ఖర్చుకు డబ్బు ఇస్తానంటున్నాడు. ఇంకేం కావాలి? బ్యాంకులో డబ్బు తొందరలోనే వస్తే పెద్దగా వడ్డీ కూడా అవదు, చేతిలో డబ్బు పడుతుంది, ప్రస్తుతం పని జరుగుతుంది అని అందరూ ప్రోత్సహించడంతో అన్నదమ్ములిద్దరూ సరేనన్నారు. అన్నట్టు డెత్ సర్టిఫికెట్కి అప్లికేషను విఏఓ గారి చేత నింపించాను, అది ఇప్పుడు మున్సిపల్ ఆఫీసులో ఉంది, దాన్ని కదిలించే ప్రయత్నాలు చేసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు లింగమూర్తి. వడ్డీ రేటు ఎక్కువే అయినా ఆ సర్టిఫికెట్లు వెంటనే తెస్తే ఎక్కువ వడ్డీ కట్టుకోనక్కర్లేదు. బ్యాంకులో డబ్బులు బయటికొస్తే ఈ ఖర్చులతో పాటు మన రైలు ఛార్జీలు కూడా తీసుకోవచ్చని సలహా ఇచ్చాడో మేనమామ. అలా మొదలయ్యింది Death Certificate వేట. మున్సిపల్ ఆఫీస్కి వెళ్లారు. పద్ధతి తెలుసుకున్నారు. విఏఓ నింపి ఇచ్చిన ఫామ్ 10లోని వివరాలను నిర్ధారణపరిచి ఆ ఫామ్లో నమోదు చేయబడ్డ వ్యక్తి నిజంగానే మరణించాడని ధృవపరిచి జనన మరణ రికార్డులో నమోదు చేసి ఫలానా వ్యక్తి చనిపోయాడని అన్ని ఆధారాల ద్వారా ధృవపరచడమైనది అని ఒక సర్టిఫికెట్టు తయారు చేసి దాన్ని మరో మున్సిపల్ ఉద్యోగి చేత తనిఖీ చేయించి కమిషనర్ వారి దివ్య సముఖాన పెట్టి దానిపై వారు సంతకం పెట్టించి రబ్బర్ స్టాంపు సీలు వేస్తే కానీ అది Death Certificate అవదు. అప్పుడు దాన్ని అర్జీ పెట్టుకున్న వారికి అందిస్తారు. అలా సంపాదించుకున్న డెత్ సర్టిఫికేట్తో పాటు చనిపోయిన వ్యక్తి ఆస్తి వారసత్వానికి చనిపోయిన వ్యక్తి కుటుంబంలో ఎవరి పేరున లీగల్ హెయిర్ సర్టిఫికెట్ కావాలో నిర్ణయించుకుని అట్టివారి పేరున ఆ సర్టిఫికెట్ ఇమ్మని కోరుతూ మైనారిటీ తీరిన కుటుంబ సభ్యులంతా సంతకాలు పెట్టి ఎంఆర్ఓ గారి ఆఫీసులో దరఖాస్తు పెట్టుకోవాలి. ఎంఆర్ఓ చనిపోయిన వ్యక్తి ఆస్తి వివరాలన్నీ వెలికి తీసి పరిశీలించి ఆ ఆస్తులన్నింటికీ ఈ దిగువన వ్రాయబడ్డ వ్యక్తి లేదా వ్యక్తులు లీగల్ హెయిర్లు అని మరో సర్టిఫికెట్ ఇస్తారు. ఈ పనులవ్వడానికి ఎవరో ఒకరు ప్రతిరోజు ఆఫీస్ చుట్టూ తిరగాలి. ఈ విషయం అర్థం కావడానికే వాళ్ళకి వారం రోజులు పట్టింది.
కర్మ అంతా అయిపోయిన నాటి సాయంత్రం ఆ ఊళ్ళోని వడ్డీ వ్యాపారి ఇంటికొచ్చి, బాబో, తమరు నాన్నగోరు ఈ ఇంటిని నాకు తనఖా పెట్టి తమ చెల్లి పెళ్లికి చేసిన అప్పు విషయం తమ గుర్తుందనుకుంటాను అన్నాడు. అవును తెలుసు అన్నాడు పెద్ద కొడుకు. కానీ ఆ అప్పు తీరలేదని తెలుసు అనుకుంటాను. తెలీదండి, అంతా నాన్నగారే చూసుకుంటూ ఉండేవారు కదా. నిజమే, పెద్ద మనిషి, మాట అంటే మాటే. ప్రతి నెలా సొమ్ము తెచ్చి మరీ ఇచ్చేవారు. ఆరోగ్యం బాగలేక 6 మాసాలుగా వడ్డీ కూడా కట్టలేదు. నేను 4 సుట్లొచ్చి చూశాను బాబు, డబ్బులు అడగనేక వెళ్ళిపోయాను. ఎంతలో ఇలా అయిపోనాది. డబ్బుతో వ్యవహారం కదా బాబు, పైగా వడ్డీ కూడా రావడం లేదు కదా. మరి మీరు ఈ అప్పు సెల్లు పెట్టాలనుకుంటున్నారో లేదో తెలీదు. మీకా ఇప్పుడు చాలా డబ్బు ఖర్చు అయి ఉంటుంది, అవసరం కూడా ఉంటుంది. నాకా 4 ఏళ్ల నుండి డబ్బు ఈ ఇంట్లో ఇరుక్కుపోనాది బాబు. అంచేత అందరి అవసరాలు తీరాలంటే ఈ ఇల్లు ఏలవేసేసి వచ్చిన డబ్బులు నా వడ్డీ అసలు పోగా మిగిలింది మీరు తీసుకుంటే బాగుంటుంది. ఏటంటారు మీరు? అడిగాడు. వడ్డీ వ్యాపారి ఎంత సాధారణంగా ఉన్నా ఈ మాటలు వడగళ్ల వానలా కురిశాయి. బాధ ఎక్కువైపోయినప్పుడు భాష తక్కువైపోయినా ఘోషంతా 1-2 అక్షరాల్లో మాత్రమే వెలికి వస్తుంది కాబోలు. ఆ అని మాత్రమే అని ఆగిపోయాడు పెద్ద కొడుకు. గాబరనేదో, నేను రేపే ఏలం చేస్తానండం లేదు బాబు. తమరు మళ్ళీ మాసికాలకి ఎలాగో రావాలి కదా, అంచేత మాసికం అయిన తర్వాతే ఆ పని కానిద్దాం అన్నాడు వడ్డీ వ్యాపారి. పెద్ద కొడుకు తేరుకుని అమ్మతో మాట్లాడి చెప్తాను అన్నాడు. ఇంటిని వరద ముంచేయడానికొస్తున్నప్పుడు చేతులు అడ్డుపెట్టి ఆపలేనని తెలుసుకున్నవాడిలా అమ్మా అని భయంతో వణికిపోతున్న గొంతుతో పిలుస్తూ ఇంట్లోకి వెళ్ళాడు. విషయం వివరించాడు తల్లికి. వేలం మాట విన్న వెంటనే, నాకవేమీ తెలియదురా, నాకవేమీ తెలియదు, ఈ ఇల్లు నిలపరా బాబు, ఈ ఇంట్లోనే నన్ను కూడా పోనీరా నాయనా అంటూ భర్త పోయినప్పుడు కూడా ఏడవనంత గట్టిగా బావురుమంది. బొటాబొటి జీతంలో ఇద్దరు పిల్లలు, భార్యతో పట్నంలో గొర్రెతోకలాంటి గుమాస్తాగిరితో చిన్న వాటాలో అద్దెకుంటూ దారిద్ర్యరేఖ మీద గారడీవాడిలా అడుగులు వేస్తున్న ఆ ఇంటి పెద్ద కొడుకు ఈ పరిస్థితులలో ఏమని ఓదార్చగలడు ఆ తల్లిని? ఆ ఇంట్లో సగం వాటా తనకి కూడా ఉందన్న ఆశతో పడుకున్నప్పుడు చంద్రుణ్ణి చూడడానికి చిన్నది, చుక్కల్ని చూడడానికి పెద్దది అయిన పెంకుటింటి కన్నాలలో కనపడే నక్షత్రంలాంటి ఆశ ఉల్కలా తెగిపడినప్పుడు పట్టుకుంటే చెయ్యి కాలుతుందన్న జ్ఞానం ముందుకి వెళ్ళనీయకుండా కోల్పోతున్నానన్న స్పృహ నిలవనీయని పరిస్థితిలో ఉండి తనని తానే ఓదార్చుకోలేనివాడు మరొకర్ని ఎలా ఓదార్చగలడు?
తల్లి ఏడుపు విని పక్కింట్లో ఉన్న లెక్కల మాస్టారు ఏమైంది ఏమైంది అని పరిగెట్టుకుంటూ వచ్చి వాకిట్లో వడ్డీ వ్యాపారిని చూడగానే విషయం అర్థమైంది కాబోలు ఆ ప్రశ్న ఆపేశారు. ఇంట్లోకి వెళ్ళి పెద్ద కొడుకుని వివరాలడిగి తెలుసుకున్నారు. నోటి లెక్కలు వేసి నిట్టూర్చారు. కొద్దిసేపు ఆలోచించి, చూడబోయ్, ఇక ఇంట్లో ఉండవలసింది మీ తమ్ముడు మీ అమ్మగారే కదా. అంచేత ఒక గది వరండా అద్దెకిస్తే ఆ సొమ్ము మీ అమ్మగారికి వచ్చే పింఛనుతో మీ తమ్ముడికి ఒక ఉద్యోగం వచ్చేదాకా వడ్డీ కట్టడానికి సరిపోతుంది. ఏమంటావు? ఆ తర్వాత ఒక పద్ధతి ప్రకారం మొత్తం అప్పే తీర్చేయొచ్చు. ఇలా అయితే ఇల్లు దక్కుతుంది అన్నారు. ఈ మాటలతో తల్లికి కొడుక్కి కొంత ఊరట కలిగింది. లెక్కల మాస్టారు పెద్ద కొడుకు వడ్డీ వ్యాపారికి విషయమే చెప్పి వేలం వెయ్యొద్దని కోరారు. అంతా విన్న వడ్డీ వ్యాపారి, మాస్టారో, ఇన్ని లంకెలతో వ్యాపారం సాగదండి. ఈ ఖాతాలో ఇప్పటికే సాన డబ్బు ఇరుక్కుపోయిందండి. నెల రోజుల్లో కొంత మొత్తం చేతిలో పడాల. ఆపై ప్రతి నెల వడ్డీతో పాటు అసల్లో కనీసం 500 కట్టాల. అది మీకు కుదరకపోతే నెల రోజుల్లో ఇల్లు వేలం వెయ్యక తప్పదు. మరి మీరే ఆలోచించుకు చెప్పండి. ఇదే ఆఖరి మాట అన్నట్టు అని వెళ్ళిపోయాడు. ఆ రాత్రి చాలాసేపు మాస్టారితో అన్నదమ్ములిద్దరూ ఆలోచించారు. మాసికం నాటికి లింగమూర్తికి వడ్డీ వ్యాపారికి డబ్బివ్వాలి. బ్యాంక్ అకౌంట్లలో ఉన్న డబ్బంతా చేతికి వస్తే కానీ ఇల్లు నిలబడదు. ఆ డబ్బు చేతికి అందాలంటే death certificate, legal heir certificate రావాలి. ఈ తిరుగుడు పని నిరుద్యోగి అయిన రెండో కొడుక్కి అప్పచెప్పి అందరూ వెళ్ళిపోయారు. డెత్ సర్టిఫికేట్ కోసమా? కన్సర్న్ క్లర్క్ సీట్లో లేరండి. ఎప్పుడొస్తారో తెలీదండి. రేపు ట్రై చేయండి మళ్ళీ. అబ్బో, మీరు వస్తారని ఆయన మరే పనులు పెట్టుకోకుండా మీకోసం ఎదురు చూడమన్నారు కాదు. <laughs> భలే వారండి. ఏంటి 10 గంటలకు వస్తారేమో అంటే 10 గంటలకు వచ్చేస్తారేటండి? ఏ ఊరు సార్ మంది? బాగుంది సార్, చాలాసార్లు వచ్చాను చాలాసార్లు వచ్చానని చెప్పుకుందికి అదేమన్నా పెద్ద క్వాలిఫికేషనా? చూసారా ఇక్కడ ఎన్ని ఫైల్స్ పడున్నాయో? మరి పని చేస్తున్నావా లేదా? ఏంటి ఎప్పుడు ఇస్తామా? మీ ఫైలు పని పూర్తయిన వెంటనే పువ్వుల్లో పెట్టి మీ డెత్ సర్టిఫికెట్ మీకు ఇచ్చేస్తాం బాబు. ఇక వెళ్ళండి బాబు. మీరు ఇలా వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటే మరి మేము పని చేసేది ఎట్టా చెప్పండి? ఒక వారం రోజుల్లో రండి. చూడండి, నేను చేయాల్సింది అయిపోయింది. కమిషనర్ గారు క్యాంప్ వెళ్ళారు, రేపు రండి. అయ్యో బ్యాడ్ లక్ అండి, వచ్చారు కానీ ఇప్పుడే బయటికి వెళ్ళారు. ఆహా వచ్చారా, రేపు రండి. నేను సంతకాలు చేయించేస్తాను.
రమ్మంటే చేతులు ఊపుకుంటూ వచ్చేస్తారు, మీకు పనులెలా జరిపించుకోవాలో తెలీదండే. ఇలాంటి జవాబులు విని విని విసిగిన రెండో కొడుకు ఇంకా ఆవేశం ఆపుకోలేక ఒకరోజు, నాకు తెలుసండి, నాకు చాలా విషయాలు తెలుసు. ఎన్ని రోజులు ఇలా తిరిగినా మా నాన్నగారి Death Certificate మామూలుగా రాదు. ఇక్కడ డబ్బు ఇవ్వందే ఏ పని జరగదు. కానీ ఇవ్వడానికి కావాల్సిన డబ్బు లేదే, ఊళ్ళో ఇక అప్పు పుట్టడం లేదో, అందుకేనండి ఇలా మీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం. ఇంకో 2 రోజుల్లో మీరిచ్చే Death Certificate వస్తే గాని మా ఇల్లు నిలబడదు సార్. ఆపై మాకు రోజు కూడా గడవదు అన్నాడు. ఆఫీసులో చుట్టూ ఉన్న అందరూ నోట మాట రాక వారి వారి సీట్లలో కదలలేక అతుక్కుపోయినట్టు కూర్చున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన మున్సిపల్ కౌన్సిలర్ గుమ్మంలోనే ఆగిపోయాడు. మీరివ్వవలసిన ఓ కాగితంపై రేపటి మా బ్రతుకు రెపరెపలాడుతూ రోడ్డు పక్క విస్తరాకులా పడి ఉందని మీకు తెలుసా? రోజు ఆఫీస్కొచ్చి మీరు కదపని ఈ కాగితాలతో మనుషుల బ్రతుకులు ఆధారపడి ఉన్నాయండి. మీరు మనుషులు అని అనుకుంటే అయ్యా దయచేసి వాటితో ఆడుకోకండి బాబు అని అందరి వైపు ఒక్కసారి చూసి నిరాశతో వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. రెండోనాడు ఉదయం పెద్ద కొడుకు కొద్దిమంది దగ్గర వాళ్లు మాసికానికొచ్చారు. రావలసిన Death Certificate రాలేదు. కాని ఇవ్వవలసిన డబ్బుకి పెట్టిన గడువు రేపటితో తీరిపోతుంది. ఇక ఎల్లుండి ఇల్లు వేలం వెయ్యక తప్పదన్న విషయం అందరికీ అర్థమైంది. మాసికం జరుగుతోంది. ఇల్లు శ్మశానంలా ఉంది. తల్లి ఇద్దరు కొడుకుల గుండెలు ఎంతకీ రాని వర్షానికి ఎదురుచూసి ఎండిపోయి బీటలు వారడానికి సిద్ధంగా ఉన్న నేలలా ఉన్నాయి. వరదలో కొట్టుకుపోతున్న వాళ్ళకి చెయ్యి అందిస్తే మనం కూడా కొట్టుకుపోతామేమోనన్న భయంతో ఒడ్డున నిలబడ్డ వాళ్లలా భయం భయంగా అంటీ ముట్టనట్టు ఆచితూచి మాట్లాడక తప్పనప్పుడు మాత్రమే మాట్లాడుతున్నారు మిగతా వారంతా. మధ్యాహ్నం 2 గంటలయింది. అందరి భోజనాలు అయ్యాయి. మర్నాడు వేలం. ఈ ఇంట్లో అది ఆఖరి భోజనం అన్న బాధతో తల్లి కొడుకులకి ముద్ద దిగలేదు. చేతులు కడుక్కుని లేచారు. వచ్చిన వాళ్ళు అమ్మయ్యా ఇక వెళ్ళవచ్చు అని గుండెల మీద భారం ఏదో దిగిన వాళ్లల్లా వెళ్ళిపోతున్న వాళ్లని సాగనంపడానికి అన్నదమ్ములిద్దరూ వసారాలోకొచ్చారు. అయ్యా, రేపెలాగో ఇల్లు వేలం వేస్తారు. అదవగానే నాకు రావలసిన డబ్బు వడ్డీతో ఇప్పిచ్చేయండి. ఏ అని లింగమూర్తి ఖచ్చితంగా చెప్పేశాడు. అప్పుడే గుమ్మంలో అడుగు పెడుతున్న కౌన్సిలర్ రెండో కొడుకుని గుర్తుపట్టాడు. ఆ కౌన్సిలర్ సరాసరి రెండో కొడుకు దగ్గరికి వచ్చి, ఇదిగోనండి మీరు అప్లికేషన్ పెట్టుకున్న మీ నాన్నగారి డెత్ సర్టిఫికెట్ అని అందించి, ఇన్నాళ్లు ఆలస్యమైనందుకు మీ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ గురించి ఎంఆర్ఓ గారితో మాట్లాడాను, అది కూడా మీకు ఒక్క 4 రోజుల్లోనే ఇచ్చేస్తామన్నారు, వెంటనే వెళ్ళి అర్జీ పెట్టుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ డెత్ సర్టిఫికేట్తో బ్యాంకులో ఉన్న డబ్బుకు జీవం వస్తుంది. అప్పుడు ఆ డబ్బు చేతికొస్తుంది. దాంతో అప్పులు తీరుతాయి, ఇల్లు వేలం వెయ్యక్కర్లేదు. చేతిలో ఉన్న డెత్ సర్టిఫికెట్ను చూస్తూ ఆశ్చర్యము ఆనందము ఆపుకోలేని రెండో కొడుకు, అమ్మా డెత్ సర్టిఫికెట్ వచ్చేసిందమ్మా అని గట్టిగా ఇంట్లో ఉన్న తల్లికి వినబడేలా అరిచాడు. డెత్ సర్టిఫికేట్ వచ్చిందన్న విషయం విన్న ఆ ఇంటిల్లపాది మొహంలో ఆనందాశ్చర్యాలు కనిపించాయి. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ Kalasapudi SrinivasaRao గారు రచించిన కథ డెత్ సర్టిఫికేట్ విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవు మరి. Thank you.